కులగణనను పూర్తి పారదర్శకంగా ఎలాంటి పొరపాట్లు లేకుండా నిర్వహించామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. బీసీ కులగణనపై అనుమానాల నివృత్తికి ముఖ్యమంత్రి అధ్యక్షతన ప్రజాభవన్లో నిర్వహించిన సమావేశం అనంతరం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. వివరాలు చూద్దాం. బీసీలకు న్యాయం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే అది జరగకూడదనే ఉద్దేశంతో కులగణనపై బీఆర్ఎస్, బీజేపీ విమర్శలు చేస్తున్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. ప్రభుత్వ ఉద్దేశాన్ని బీసీ కుల సంఘాలు అర్థం చేసుకోవాలని కోరారు. బీసీ కులగణనపై అనుమానాల నివృత్తికి ముఖ్యమంత్రి అధ్యక్షతన ప్రజాభవన్లో నిర్వహించిన సమావేశంలో భట్టి విక్రమార్కతో పాటు పొన్నం ప్రభాకర్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డితో పాటు బీసీ సంఘాల నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎలాంటి పొరపాట్లు లేకుండా కులగణన చేశామని, సర్వేలో పాల్గొనని వారి కోసం మరో అవకాశం ఇచ్చామని చెప్పారు. తాజా వివరాలు వచ్చాక కులగణన లెక్కలను వెల్లడిస్తామని భట్టి విక్రమార్క తెలిపారు.
సో చాలా పకడ్బందీగా చేసి చూశాం. ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. సరే, మధ్యలో కొద్దిమంది మిగిలిపోయినటువంటి వాళ్ళు మాకు కూడా ఒక అవకాశం అండి, కేటీఆర్ లాంటి వాళ్ళు అప్పుడు జాయిన్ కాలేదు, కేసీఆర్ లాంటి వాళ్ళు. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం తప్పనిసరిగా చేసుకుందాం, మనకే అభ్యంతరం, మనం చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం అని చెప్పి మళ్ళీ 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఒక మార్గం ద్వారా కాకుండా 3 మార్గాల ద్వారా కూడా వారికి అవకాశం ఇచ్చారు.
బీసీ కులగణన జరగడం ఇష్టం లేని కొందరు ముస్లిం మైనార్టీలను బీసీల్లో ఎలా చూపుతారని ప్రశ్నిస్తున్నారని భట్టి విక్రమార్క మండిపడ్డారు. గతంలో ఇచ్చిన జీవోల ప్రకారం కొన్ని ముస్లిం మైనార్టీ కులాలు బీసీల్లో ఉన్నాయని, దాని ప్రకారమే ఎన్యూమరేటర్లు సర్వేలో పాల్గొన్న వారిది ఏ కులమో ఆ కులంలో నమోదు చేశారని స్పష్టం చేశారు. ఇదేమీ తాము కొత్తగా ఇచ్చిన జీవో కాదని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. మరోవైపు ఓసీల జనాభా పెరిగిందనే చర్చ జరుగుతోందని, అయితే ఇతర రాష్ట్రాల్లోంచి వలసలు ఎక్కువగా రావడంతో చాలా కాలంగా పట్టణ ప్రాంతాల్లోని మార్వాడీలు, ఇతర ఓసీలు వచ్చి నివాసం ఉంటున్నారని, అందువల్లే ఓసీ జనాభా పెరిగిందని చెప్పారు. బ్యాలెట్ పేపర్లు భద్రపరిచే విధంగా కులగణన సర్వే పత్రాలను డిజిటలైజ్ చేసి వాటిని మండలాల్లో భద్రపరిచామని భట్టి విక్రమార్క వెల్లడించారు. ఈ వివరాలు ప్లానింగ్ డిపార్ట్మెంట్ లెక్కలు కట్టి రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఉత్తమ్ కుమార్ నేతృత్వంలోని సబ్ కమిటీకి నివేదిక అందించిందని, ఎక్కడా ఎలాంటి పొరపాట్లకు అవకాశం లేకుండా పగడ్బందీగా జరిగిందన్నారు. ఈ నెల 16వ తేదీ నుండి 28వ తేదీ వరకు మరోసారి సర్వేలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చామని, మొత్తం 3 మార్గాల ద్వారా సర్వేకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిందన్నారు. టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా సంప్రదించవచ్చని, ఆన్లైన్లో సర్వే పత్రాలు డౌన్లోడ్ చేసుకుని వాటిని ప్రభుత్వానికి పంపొచ్చన్నారు. లేదంటే మండల, డివిజన్ కార్యాలయాల్లోని ప్రజాపాలన కేంద్రాల్లో సర్వే పత్రాలు అందజేసే వెసులుబాటు కూడా కల్పించామన్నారు.
బీసీ కులగణనతో తెలంగాణలో కొత్త అధ్యాయం మొదలైందని TPCC chief MLC Mahesh Kumar Goud అన్నారు. తెలంగాణ కులగణన సర్వే దేశానికి రోల్ మోడల్గా పేర్కొన్న మహేష్ కుమార్ గౌడ్ మోదీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేయాలని డిమాండ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ల చట్టబద్దతపై అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడతామని, అఖిలపక్షంతో కేంద్రాన్ని కలిసి చర్చిస్తామని అన్నారు.
అన్ని జాగ్రత్త తీసుకుందని చెప్పినారు. అయినప్పటికీ కూడా ప్రతిపక్షాలు గోలు చేసినట్టు సందర్భం. ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారిని ఎక్కడ బేషజాలకు పోకుండా, ఎక్కడ ఏ అవసరం ఉన్న బీసీల కోసం కాంప్రమైజ్ లేకుండా అన్ని చర్యలు తీసుకున్న సందర్భం. అందుకే సజావుగా ఇందాక పెద్దలు భట్టి గారు చెప్పినట్టుగా చాలా రాష్ట్రాల్లో సర్వేలు జరిగి కూడా రకరకాల కారణాల వల్ల పెట్టలేకపోయారు. ఇక్కడ పెట్టగలిగిన ఎవరు అంటే ముఖ్యమంత్రి గారు చికిత్సతో నథింగ్ నేను పోతాను ముందుగానే పోయినాడు. ఆ ఒత్తిళ్ళు వచ్చాయి ఇక్కడ కూడా. బట్ అన్నింటినీ అధిగమించి ఈ గొప్ప కార్యక్రమం తీసుకున్నారు.